హరి ఓం శ్రీమాత్రే నమః. ఇవాళ ఇంకో విషయం తెలుసుకుందాం చిన్న ఉదాహరణతో. ఏంటి అంటే ఇప్పుడు యువకులు ఎలా తయారవుతున్నారు అని అంటే తల్లిదండ్రుల మాట వినరు, అక్క చెల్లెళ్ళ మాట వినరు. బయటికి వెళ్ళారు అని అంటే వాళ్ళు చదువు కోసం వెళుతున్నారు, అసలు వాళ్ళ పరిస్థితి ఇలా అని నోరు విప్పి చెప్పటానికి కూడా లేదండి. అదేమో ఇళ్లల్లో తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పరు. వీళ్ళంతా నాశనం అయిపోయిన తరువాత వాళ్ళు ఇంట్లో తెలిసేసరికి సర్వనాశనం అయిపోతున్నారండి. అందుకని యువకులారా, మీరందరికీ కూడా ఒక విషయం చెప్తున్నాను, ఆలకించండి. కామము, క్రోధము, జ్ఞానము ఇవన్నీ జ్ఞానం కావాలంటే లోభము, కోపము, కామము ఇవన్నీ విడిచిపెట్టాల్సిందే, తప్పదు. నువ్వుకు నువ్వు పతనమైపోతున్నావు, అది గ్రహించు. ఈరోజు బలమున్నది కదా, తెలివితేటలున్నాయి కదా అని చెప్పేసి కష్టపడే టైంలో కనుక కష్టపడకుండా కోరికలతోటి టైం వేస్ట్ చేసుకుంటున్నావా, సర్వనాశనం అయిపోతావు, గుర్తుపెట్టుకో. ఎంత కష్టపడితే దర్జాగా బతకచ్చు. నీకు నీ చదువు నీకు మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. దాని గురించే ఇవాళ కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, పరోపకార్థమిదం శరీరం అంటున్నాడండి. ఏంటంటే మానవుడు వాంఛల నిర్మూలమే నిర్మూలతను చేసుకుంటూ ఉన్నాడు. కామము కామము కోరిక కోరిక కోరికలు ఏం చేస్తాయి చెప్పండి? క్రోధాన్ని రప్పిస్తాయండి. కోరిక తీరకపోతే ఈ కర్మలు పెంచుతూ ఉంటాయి. కో క్రోధమేమో జ్ఞానాన్ని నశింపజేస్తుంది. ఆవేశం, క్రోధం అంటే ఆవేశం. నీ ఆవేశం నీ జ్ఞానాన్ని చంపేసేసి ఎట్లయినా సరే పొందాల్సిందే దాన్ని అని తుచ్చమైన ఆలోచనలతోటి ఎట్లంటే అట్లా మాట్లాడటం, ఎలాగైనా సంపాదించుకోవాలి నా కోరికతోటి అని నేను అది చేసి అనుభవించాల్సిందే. ఒక సినిమా ఏంటి, ఒక తిరగడం ఏంటి, ఈ ఇది ఒకటనా? ఇంకా ఏ వయసు వాళ్ళతోటి వాళ్ళు, ఏ వయసు వాళ్ళు వాళ్ళ ఆలోచనలు ఎంత ఉంటున్నాయి. ఈ కోరికలు, ఈ క్రోధాలు తగ్గించుకోకపోతే సర్వనాశనం అయిపోతావు. నీ భవిష్యత్తు ఏంటో తెలుసా? బయట తిరిగే నాలుగు కాళ్ళ జీవులున్నాయే వాటితో సమానమైపోతావు. నీకు భగవంతుడు బుర్రనిచ్చాడు, ఆలోచించమని చెప్పేసి ఆలోచన శక్తినిచ్చాడు. ఆలోచించండి యువకులారా. సెలవులు వస్తున్నాయి కదా అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకండి. కోరికలు అజ్ఞానం తెస్తాయి, క్రోధము జ్ఞానాన్ని నశింపజేస్తాయి. మళ్ళానేమో ఇంకోటి ఏంటి చెప్తున్నారంటే, మన భక్తి లేదు అని అంటే గనక ఏ ఒక మాట మీద భక్తి, ఒక ప్రతి మనిషి మీద కూడా మన పెద్దవాళ్ళ మీద భక్తి ఉండాలి, వాళ్ళ మాట మీద గౌరవం ఉండాలి. మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా మన మంచి కోసమే కదా చెప్పేది, అది ఆలోచించాలి మనం. ఈ మూడింటికి కనుక కర్మ, భక్తి, జ్ఞానము నశించిపోతాయి మనం గనక మార్చుకోకపోతే, మీ యువకులు గనక మీరు మార్చుకోకపోతే.